రావు కదా.
తస్మై
బ్యాంక్స్ రావటం, బ్లడ్ బ్యాంక్ రావటం ఇండియాలో ఫస్ట్ టైం ఇదే.
జనాభా లెక్క అయితే 30-35 వేలు జనాభా ఉంటారు. అంటే చుట్టుపక్కల ఎక్కడ పనిచేసి వచ్చినా ఈ గ్రామంలో ఉండటం అంటే
కేర్, క్యాన్సర్ పేషెంట్స్, డిఫరెంట్ ఇష్యూస్లో ఉన్న వారికి కావాల్సిన సహకారం అంతా కూడా ఈ రెడ్ క్రాస్ సొసైటీ నుంచి అందివ్వడానికి కావాల్సిన చర్యలన్నీ కూడా తీసుకుంటా ఉన్నాం.
Thank you.
రాయలమనే కాదు, చుట్టుపక్కల ఉండే వాళ్ళందరికీ కూడా ఇది ఫ్రీగా అందివ్వడం జరుగుతుంది.
అదే అదే అంటే అంటే ఈ గ్రామం యాక్చువల్లీ ఈ గ్రామం కోసం అంటే మేము గ్రామస్తులుగా ఒకసారి అదమ్మా, రెండోది ఏంటమ్మా, ఒకసారి అందులో ఏదన్నా కనుక ఈ గ్రామస్తులకు సంబంధించి ఏదైనా కమ్యూనిటీ హాల్ కట్టుకోవడానికి మీరు ఒక అవకాశం ఇస్తే మేము ప్రపోజల్ పంపుతాం.
తప్పకుండా.
అవకాశం ఇస్తే వీళ్ళని ఇంకా డిస్టర్బ్ చేయకోకుండా ఈ గ్రామస్తులు అది ఉపయోగించుకుంటారని చెప్పి మా ఆలోచన.
మనకు అంతా పడుతుంది కదా, అందరూ వస్తుంది.
అందరికీ నమస్కారం అండి. ఈరోజు చాలా శుభదినం. భీమవరం రాయలం టౌన్లో, వెస్ట్ గోదావరి డిస్ట్రిక్ట్లో ఇండియన్ రెడ్ క్రాస్ సొసైటీ తరపు నుంచి blood storage cum component separator 2.5 కోట్ల ఖర్చుతోటి ఎక్విప్మెంట్స్ అన్నీ కూడా మనం గ్యాదర్ చేసి ఇక్కడ ఈరోజు ఇనాగ్రేట్ చేయడం అయింది. ఈ బ్లడ్ బ్యాంక్ అవసరమైన వారికి, బ్లడ్ అవసరమైన వారికి సమయానికి అందించడానికి చాలా ఉపయోగపడుతుంది. ఇప్పుడు జిల్లాలో ఆల్రెడీ మనకి 3 బ్లడ్ స్టోరేజ్ ఉన్నాయి. దానికి ఇప్పుడు అదనంగా ఈ బ్లడ్ స్టోరేజ్ యూనిట్ వస్తుంది మనకి, బ్లడ్ బ్యాంక్. దీంతో ఈ రెడ్ బ్లడ్ సెల్స్ ఇక్కడ కేవలం బ్లడ్ బ్యాంక్ మాత్రమే కాకుండా ఇక్కడ బ్లీడింగ్ కూడా చేయడం జరుగుతుంది. Plus red blood cells, plasma, platelets కూడా ఇక్కడ అందించడం, అవసరమైన పేషెంట్స్కి అందివ్వడం జరుగుతుంది. దీనికి ఇక్కడ ఇంత చక్కటి ఫెసిలిటీని భీమవరంలో అరేంజ్ చేయడానికి ఇక్కడ ఉన్న డోనర్స్ అందరూ కూడా సహకరించారు. అలాగే International Federation of Red Cross, తర్వాత ఇండియన్ రెడ్ క్రాస్ సొసైటీ వారు కూడా సహకారంతో ఇక్కడ ఇంత మంచి ఫెసిలిటీని మన భీమవరం టౌన్లో, వెస్ట్ గోదావరిలో మనం ఏర్పాటు చేసుకోవడం జరిగింది.
ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర శాఖ మరి వెస్ట్ గోదావరి భీమవరంలో బ్లడ్ బ్యాంక్ ఏర్పాటు చేశాం. దానికి మన district president and collector Shrimati Nagarani గారు చాలా ఫాస్ట్గా ఈ బ్లడ్ బ్యాంక్ ఫంక్షనింగ్ చేయడానికి తోడ్పడి ఈరోజు బ్లడ్ బ్యాంక్ ఇనాగ్రేట్ చేయడం చాలా శుభపరిణామం. ఎందుకంటే ఇప్పటి వరకు మనకు గత 100 సంవత్సరాల్లో కంట్రీ మొత్తం మీద 59 బ్లడ్ బ్యాంకులు రెడ్ క్రాస్ తరఫున ఉన్నాయి. అందులో ఆంధ్రప్రదేశ్లోనే 18 ఉన్నాయి. గత 1 ఇయర్లోనే మనం కొత్త బ్లడ్ బ్యాంకులు ఒక 4 ఏర్పాటు చేయడం జరిగింది. కొత్త జిల్లాగా ఏర్పడిన భీమవరానికి ఫస్ట్ ప్రయారిటీగా తీసుకుని భీమవరానికి దాదాపు 2.5 కోట్ల రూపాయల equipment International Federation, International Society of Red Cross వీళ్ళందరి సహకారంతో నేను స్టేట్ చైర్మన్గా, అలాగే స్టేట్ ప్రెసిడెంట్ గవర్నర్ గారి సహకారంతో భీమవరంలో ఈరోజు బ్లడ్ బ్యాంక్ ఏర్పాటు చేయడం జరిగింది. మనం ముఖ్యంగా రెడ్ క్రాస్ బ్లడ్ బ్యాంకులో ఉపయోగం ఏంటంటే, రెడ్ క్రాస్ బ్లడ్ బ్యాంక్ ద్వారా మనం సేకరించిన బ్లడ్లో 30% ఉచితంగా గవర్నమెంట్ హాస్పిటల్స్కి ఇస్తాము. అలాగే తలసీమియా పేషెంట్స్ ప్రతి 3 వారాలకు ఒకసారి బ్లడ్ మార్చవలసి ఉంటుంది, వాళ్ళందరికీ కూడా మనం ఫ్రీగా ఇస్తాం. అలాగే రెడ్ క్రాస్ తరపున ఈ ఎక్విప్మెంట్ ఇవ్వటం కాకుండా ముందు ముందు ఒక mobile blood donor vehicle already చాలా జిల్లాలకు ఇచ్చాం. ఒక్కొక్కటి 60 లక్షల రూపాయల బస్సెస్ ఇది ఇక్కడ కూడా త్వరలోనే ఇవ్వటం జరుగుతుంది. అలాగే ఇంకా అనేక రకాలైన ఫెసిలిటీస్ని Indian Red Cross Society Andhra Pradesh రాష్ట్ర శాఖ ద్వారా మన డిస్ట్రిక్ట్ ప్రెసిడెంట్ కలెక్టర్ గారికి త్వరలోనే ఇంకా కొన్ని రకాల ఫెసిలిటీస్ ఈ బ్లడ్ డోనర్ బస్సులే కాకుండా ఇవన్నీ కూడా అందజేయడం జరుగుతుంది. అట్లాగే ఇక్కడ ఇదే బ్లడ్ బ్యాంక్లో ఆక్సిజన్ బ్యాంక్ కూడా ఏర్పాటు చేయడం జరిగింది. ఎవరికైనా సరే ఆక్సిజన్ కావాల్సి వచ్చినప్పుడు వారికి ఈ ఆక్సిజన్ బ్యాంక్ ద్వారా ఎప్పుడైనా ఈ ఆక్సిజన్ కాన్సన్ట్రేటర్ తీసుకెళ్లి ఉపయోగించుకోవచ్చు.